విశాఖపట్నం సమీపంలోని ఋషికొండ వద్ద గత ప్రభుత్వం నిర్మించిన భవనాల వ్యవహారం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వానికి బెడిసి కొట్టినట్లే కనిపిస్తోందంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెట్టబోయి తానే ఇబ్బందిలో పడినట్లయిందంటున్నారు. వివరాలు చూస్తే తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు మాజీ మంత్రి గంటా శ్రీనివాస్ ఇటీవలే ఋషికొండ భవనాలను మంది మార్బలం మీడియాతో కలిసి సందర్శించిన విషయం తెలిసిందే. అత్యంత విలాసవంతమైన ఈ భవనాలను జగన్ ప్రభుత్వం ఐదు వందల కోట్ల రూపాయలతో కట్టించారని, అందులో ఇరవై ఆరు లక్షల రూపాయలు విలువ చేసే బాత్ టబ్ ఉందంటూ టీడీపీ సైతం తన అధికారిక ఎక్స్ హ్యాండిల్ నుంచి దీన్ని ట్వీట్ చేసింది. ఈ వ్యవహారం కాస్త చిలికి చిలికి గానివానగా మారింది. తెలుగుదేశం వైసీపీ నాయకుల మధ్య వాగ్యుద్ధానికి దారితీసింది, మాటల యుద్ధానికి తెరతీసింది. ఇదివరకే ఈ వివాదంపై మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ స్పందించారు. గతంలో చంద్రబాబు ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్న సచివాలయ నిర్మాణ నాణ్యత గురించి ప్రశ్నించారు. తాజాగా ఇప్పుడు పర్యాటక శాఖ మాజీ మంత్రి ఆర్కే రోజా దీనిపై స్పందించారు. చంద్రబాబు తెలుగుదేశం పార్టీ నాయకులపై ప్రశ్నల వర్షాన్ని కురిపించారు. హైదరాబాద్లో చంద్రబాబు వంద కోట్ల రూపాయలకు పైగా వ్యయంతో నిర్మించుకున్న ఇల్లు, దాని నిర్మాణ సమయంలో కుటుంబం మొత్తం అత్యంత విలాసవంతమైన పార్క్ హయాత్ హోటల్లో నివసించడాన్ని గుర్తు చేశారు. ఋషికొండ వద్ద పర్యాటక శాఖ భవనాలను నిర్మించడం తప్ప అంటూ ప్రశ్నించారు రోజా. విశాఖ నగరాన్ని విశ్వనగరంగా అభివృద్ధి చేయాలని కంకణం కట్టుకున్న తమ ప్రభుత్వంలో అంతర్జాతీయ ప్రమాణాలతో దాన్ని నిర్మించామని చెప్పారు. వర్షానికి కారిపోయే అసెంబ్లీ సచివాలయాన్ని కట్టిన వాళ్ళు అత్యంత నాణ్యతతో ఋషికొండ భవనాలు నిర్మించడం చూసి ఓర్వలేకపోతున్నారని ఎద్దేవా చేశారు. ఋషికొండ వద్ద నిర్మాణాలు చేపట్టడానికి రెండు వేల ఇరవై ఒకటిలోనే కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖకు సమగ్ర వివరాలను ఇచ్చామని, అందులో పొందుపరిచినట్లే వాటిని కట్టామని చెప్పారు. కేంద్రం అనుమతి ఇచ్చిన తర్వాతే నిర్మాణాలు చేపట్టామన్నారు. ఇందులో ఎలాంటి దాపరికం లేదని, అక్రమం ఎక్కడుందని రోజా ప్రశ్నించారు. విశాఖ ఖ్యాతిని ఇనుమడింపచేసేలాగా రాష్ట్రానికే తలమానికంగా భవనాలు నిర్మించడం, ప్రపంచ పర్యాటకులను ఆకర్షించేలాగా ఫైవ్ స్టార్ వసతులతో నిర్మాణాలు చేయడం, ఏడు బ్లాకుల్లో ఏమేమి నిర్మాణాలు వసతులు ఉంటాయో గతంలోనే టెండర్ డాక్యుమెంట్లో పొందుపరిచిన మాట వాస్తవం కాదా అంటూ రోజా నిలదీశారు. ఈ నిర్మాణాలపై ప్రతి దశలోనూ అధికారులు హైకోర్టుకు నివేదిక సమర్పించిన వాస్తవం దాచేస్తే దాగుతుందా అన్నారు. ఎన్నాళ్ళు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత భవనాలను ప్రచారం చేసిన వాళ్ళు ఇప్పటికైనా ఇవి ప్రభుత్వ భవనాలు అంగీకరిస్తారా లేదా అంటూ రోజా డిమాండ్ చేశారు. హైదరాబాద్లో కోట్ల రూపాయలతో సొంతిల్లు కట్టుకుని దాని నిర్మాణ సమయంలో విలాసవంతమైన పార్క్ హయాత్ హోటల్లో లక్షలకు లక్షలు ప్రజల డబ్బును అద్దెగా చెల్లించిన చంద్రబాబు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఇప్పుడు విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉందని రోజా అన్నారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత హైదరాబాద్లో లేక్ వ్యూ గెస్ట్ హౌస్, పాత సచివాలయం, ఎల్ బ్లాక్, హెచ్ బ్లాక్లో నలభై కోట్ల రూపాయలతో హంగులు దిద్ది రాత్రికి రాత్రే వాటిని వదిలేసి విజయవాడకు వచ్చేసిన టీడీపీ నాయకులు విమర్శలు చేయడం సరికాదని చెప్పారు. వైఎస్ జగన్ తమ పార్టీ నేతలపై ఎంత వ్యక్తిత్వ హననం చేసినా రాబోయే రోజుల్లో ప్రజా సమస్యలపై పోరాటంలో వెనకడుగు లేదు వేసేది లేదని రోజా తేల్చి చెప్పారు.